Nalgonda పట్టణంలో వినాయక నవరాత్రి ఉత్సవాల శోభాయాత్ర ప్రారంభోత్సవ కార్యక్రమం సందర్భంగా శుక్రవారం ఉదయం కొంత ఉద్రిక్తత నెలకొంది. ఆనవాయితీ ప్రకారం పాతబస్తీ ప్రాంతంలోని 1వ నెంబర్ గణేశుడి వద్ద పూజలు నిర్వహించిన అనంతరం శోభాయాత్ర ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరిగాయి. కార్యక్రమానికి వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీ నాగం వర్షిత్ రెడ్డిని స్టేజ్ పైకి ఆహ్వానించడాన్ని నేపథ్యంగా చేసుకుని పలువురు పార్టీ శ్రేణులు అసంతృప్తి వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వ్యతిరేకంగా బీజేపీ కార్యకర్తలు నినాదాలు చేయడంతో వాతావరణం మరింత ఉద్రిక్తంగా మారింది. పరిస్థితులు ఉద్రిక్తంగా మారే సూచనలు కనిపించడంతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కార్యాచరణ స్థలాన్ని వదిలి వెళ్లిపోయారు. ఇంతలో కాంగ్రెసు, బీజేపీ కార్యకర్తల మధ్య నినాదాలు పెరిగి వాతావరణాన్ని మరింత వేడెక్కించాయి. ఈ సమయంలో మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నేత శ్రీ కంచర్ల భూపాల్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకోవడంతో పరిస్థితులు మరింత సంక్లిష్టంగా మారే సూచనలు కనిపించాయి. పరిస్థితి అదుపులోకి తీసుకొచ్చేందుకు పోలీసులు తక్షణమే భారీ బందోబస్తును మోహరించి ఇరు వర్గాల కార్యకర్తలను చెదరగొట్టారు. ప్రస్తుతం పరిస్థితి కొంతమేర ప్రశాంతంగా ఉన్నప్పటికీ పోలీసు శాఖ ముందస్తు జాగ్రత్త చర్యలతో పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. ప్రజలు శాంతియుతంగా వినాయక ఉత్సవాలను జరుపుకోవాలని, శోభాయాత్రను ఆందోళనకు వేదికగా మార్చవద్దని పోలీసులు కోరుతున్నారు.
జై శ్రీరామ్, జై గణేశాయ నమః. ఈరోజు నిమజ్జన శోభయాత్ర సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మినిస్టర్ గారు, అధికారులు, హిందూ బంధువులు, నల్లగొండ పట్టణ ప్రజలందరికీ పేరు పేరున వినాయక చవితి శోభాయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే
Two sides sir. మీరు ఫోటోలు తీసుకోండి, ఫోటోలు. హలో, మీరు ఆన్లైన్ తీసేసి కడతారా?